Hi friends, welcome to my channel. ఇకపోతే గగన్తో కలిసి భూమి అకాడమీ రన్ చేయడానికి శరత్చంద్ర ఒప్పుకోడు. అయితే భూమి గగన్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? మరి భూమి నిజంగా శరత్చంద్రను ఒప్పించి తన తల్లి ఆశయాన్ని నెరవేర్చబోతుందా లేదా? అసలు అపూర్వ సాధన ఇద్దరు కూడా, భూమి అలాగే గగన్ ఇద్దరు కలిసి మరి శోభచంద్ర ఆశయాన్ని నెరవేర్చడానికి ఎంతవరకు ఇది చేస్తారు? దాన్ని ఆపేయడానికి ఎంతవరకు ప్రయత్నించబోతున్నారు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక శారద హాస్పిటల్లో భూమి దగ్గరికి వచ్చి ఎగ్గిరి గంతేస్తూ చెప్తూ ఉంటుంది కదా, అమ్మ భూమి, గగనిక నీతో కలిసి నీ తల్లి ఆశయాన్ని నెరవేర్చడానికి ఒప్పుకున్నాడమ్మా అని అనగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది కదా భూమి. శారద ఇక సరే భూమి, ఇక నేను వెళ్ళొస్తానమ్మా, నువ్వు జాగ్రత్త అని చెప్పి వెంటనే గగన్ అలాగే శారద వెళ్తూ ఉంటారు కదా. శివ కూడా అక్క వెళ్తున్నానక్క అని చెప్పి సైగ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే హాస్పిటల్లో ఒకతను ఫోన్ చేసి అక్కడున్నే కాంపౌండర్ ఇక జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. భూమికి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, భూమికి ఇలా యాక్సిడెంట్ అయింది అని చెప్పడంతో ఏ హాస్పిటల్ అని చెప్పి అనుకోవడం, ఆ మాట విన్న అపూర్వ షాక్ అయిపోతుంది. ఈ సాధన దాన్ని చంపేస్తానని చెప్పింది కదా, ఖచ్చితంగా అది చచ్చే ఉంటుంది ఈ పాటికని అనుకున్నాను, కానీ అది ఇంకా బ్రతికే ఉందా అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక ఏమైంది బావా అనగానే భూమికి యాక్సిడెంట్ అయిందంట అపూర్వ అని అంటూ ఉంటే, సరే బావా నేను కూడా వస్తాను పదా అని చెప్పి అనగానే, అవసరం లేదు అపూర్వ, ఏదైనా అవసరం ఉంటే నేనే ఫోన్ చేసి చెప్తాను, నేను వెళ్తున్నాను అనగానే అప్పుడే ఉదయ్ భూమి కోసం వస్తూ ఉంటాడు కదా. ఏమైంది అంకుల్ అనగానే, అది ఉదయ్ నువ్వేమి కంగారు పడకు, ఇక భూమికి చిన్న యాక్సిడెంట్ అయింది, తనని హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట అనగానే, సరే అంకుల్ నేను కూడా వస్తాను, భూమిని చూడాలని ఉంది అనగానే, సరే ఉదయ్ పద అని చెప్పేసి శరత్ చంద్ర ఉదయ్ ఇద్దరు కూడా కలిసి హాస్పిటల్కి హుటాహుటిన వస్తారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత భూమిని చూసి షాక్ అయిపోతాడు శరత్చంద్ర. అమ్మ భూమి అనగానే నాన్న అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా భూమి నీకు ఈ పరిస్థితి, ఇలా ఎలా జరిగింది, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది అనగానే నేను బాగున్నాను నాన్న అని అంటూ ఉంటే వెంటనే ఇక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఎవరో కారుతో డాష్ ఇచ్చినట్టు అనిపించింది నాన్న అనగానే, అవునా చూసుకోవాలి కదా భూమి అని అంటూ ఉంటే వెంటనే ఇక ఉదయ్ కూడా ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు ఎలా ఉంది భూమి అనగానే బాగుంది అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇక వెంటనే నాన్న నీతో కొంచెం మాట్లాడాలి నాన్న అని అంటూ ఉంటుంది భూమి. వెంటనే ఇక ఏంటమ్మా భూమి అనగానే, అది నాన్న నేను అలాగే అమ్మ ఆశయాన్ని నెరవేర్చాలని ఎంత అనుకుంటున్నానో నీకు తెలుసు. అమ్మ ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అంటే ఖచ్చితంగా నేను అలాగే గగన్ గారు ఇద్దరం కూడా అగ్రిమెంట్ మీద సైన్ చేశాం కదా నాన్న. ఎలాగైనా సరే ఆ అకాడమీని ముందుకు తీసుకువెళ్ళాలి, ఎంతోమంది పేద పిల్లలకు జీవితాలను ఇవ్వాలి నాన్న, అమ్మ ఆశయాన్ని నెరవేర్చాలి నాన్న అనగానే వెంటనే శరత్చంద్ర ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఆ గగన్తో కలిసి ఈ అకాడమీని రన్ చేయడానికి నేను ఒప్పుకోను భూమి, నువ్వు ఎంత బాధపడినా సరే అనగానే అదేంటి నాన్న అలా అంటున్నారు, అమ్మ ఆశయం నెరవేరడం మీకు ఇష్టం లేదా అనగానే నా శోభ ఆశయం నెరవేరడం నాకు ఇష్టమే, కానీ నువ్వు ఆ గగన్తో కలిసి అలా చిందులు వేయడమే నాకేమీ ఇష్టం లేదు అనగానే ఇద్దరం కలిసి అగ్రిమెంట్ మీద సైన్ కూడా చేశాం కదా నాన్న, ఇప్పుడు ఇలా అంటే ఎలా అని అంటూ ఉంటే అప్పుడు ఆ రోజు మీ ఇద్దరికి పెళ్లి జరుగుతుందన్న ఉద్దేశంతో సరే అని చెప్పాను, కానీ ఇప్పుడు అలా కాదు కదా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. శరత్చంద్ర అనే మాటలకు భూమి షాక్ అయిపోతుంది. ప్లీజ్ నాన్న, నన్ను అర్థం చేసుకోండి నాన్న, మీరు అలా మాట్లాడితే ఎలా, నాకు అమ్మ ఆశయం నెరవేర్చాలని ఎంత ఆశయం నీకు తెలియదా అని అనగానే భూమి నన్ను ఎక్కువగా కన్విన్స్ చేయాలని చూడకు అని అంటూ ఉంటే ఏమైంది అంకుల్, దేని గురించి ఇంత డిస్కషన్ చేస్తున్నారు అనగానే అది ఉదయ్ అని అంటూ ఉంటే చెప్పండి అంకుల్ అనగానే అది నా భార్య శోభాచంద్ర, నీకు తెలుసు కదా తను నాట్యంకి ఎంత విలువిస్తుందో అనగానే అవును తెలుసు, అదే జీన్స్ ఇప్పుడు భూమి కూడా వచ్చాయి కదా, భూమి కూడా చాలా బాగా నాట్యం చేస్తుంది, తన నాట్యాన్ని చూసే కదా నేను ఇప్పుడు తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అనగానే అవును ఉదయ్, కానీ తను ఒకప్పుడు ప్రేమించిన ఆ గగన్ గారితో కలిసి ఈ అకాడమీని స్థాపించబోతుంది, ఆ అకాడమీని ముందుకు తీసుకువెళ్ళాలి, తన ఆశయాన్ని నెరవేర్చాలి, తన తల్లి ఆశయం నెరవేర్చాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆ గగన్తో కలిసి చిందులు వేయాల్సిందే, నాకు ఈ అకాడమీ అది ఇది అని ఏమీ ఇష్టం లేదు అనగానే అయ్యో అంకుల్ ఎందుకు అలా అనుకుంటున్నారు, ఇప్పుడు భూమి ఏంటో నాకు తెలుసు, నేనేంటో భూమికి తెలుసు, భూమి మీ మాట కాదని ఏమి చేయదు కదా, ఎందుకు అంకుల్ అలా అనుకుంటారు, భూమి ఇలా అకాడమీని స్థాపించి ముందుకు తీసుకువెళ్ళి తన తల్లి ఆశయాన్ని నెరవేర్చడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అంకుల్, నేను ఇప్పుడు దీనికి అంగీకరించాను, మీరు కూడా అంగీకరించండి అంకుల్ అని చెప్పగానే వెంటనే శరత్చంద్ర అమ్మ భూమి అని అంటూ ఉంటే ప్లీజ్ నాన్న అని అంటూ ఉంటుంది. సరే భూమి అని చెప్పి శరత్చంద్ర కూడా అంటూ ఉంటాడు. ఇకపోతే అపూర్వ సాధనకు ఫోన్ చేస్తుంది. ఏం చేసావు సాధన అని అంటూ ఉంటే ఆ భూమిని చంపించేశాను కదా, ఈ పాటికి అది పైలోకానికి వెళ్ళి ఉంటుంది అని అనగానే అది పైలోకానికి కాదు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది అనగానే ఒక్కసారిగా సాధన షాక్ అయిపోతుంది. ఏంటపూర్వ నువ్వు చెప్పేది అనగానే అవును నేను చెప్పేది నిజం, తన ప్రాణాన్ని నీ చేతులతో తీస్తానని చెప్పి తనని యాక్షన్ చేపించావు, తన ప్రాణం చాలా గట్టిది, నేను ఇప్పటికే ఎన్నోసార్లు తన ప్రాణాన్ని తీయాలని చెప్పి సిద్ధపడి అలసిపోయాను, ఇక నీ చేతిలో పెడితే నువ్వు కూడా ఇలానే చేస్తున్నావు, నువ్వు ఎంత ఇన్ఫ్లుయెన్స్ వాడైనా సరే నేను బయటకు తీసుకొస్తానని చెప్పాను కదా, అయినా నువ్వు ఎందుకు ఇలా చేశావు, ఆ భూమికి మళ్ళీ బ్రతికే ఛాన్స్ ఇచ్చావు అనగానే ఇప్పుడు తప్పించుకుంది, ఇంకెప్పుడు కూడా అలా తప్పించుకోదు, ఈసారి ఖచ్చితంగా భూమి చావు నా చేతిలోనే ఉంటుంది అపూర్వ అని ఈ విధంగా అంటూ అంటూ ఉంటే, ఏమో నీ మీద నాకు నమ్మకం లేదు, ఏది ఏమైనా సరే నువ్వు భూమిని చంపేస్తావన్న ఆశ నాకు లేదు అని అనగానే, ప్లీజ్ అపూర్వ నన్ను నమ్ము అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పేసి ఈ విధంగా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇకపోతే గగన్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటాడు భూమి గురించి. అసలు భూమికి ఎవరు యాక్సిడెంట్ చేశారు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే వెంటనే శివ అక్క నేను ఇద్దరం రోడ్డు మీద వెళుతూ ఉంటే యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయారు అన్న మాట గగన్ చెవున పడింది కదా. అప్పుడు వెంటనే అరే శివ నీతో కొంచెం మాట్లాడాలి ఇలా కూర్చో అనగానే ఏంటి బావా అని అంటూ ఉంటే, అయినా భూమి నీకెక్కడ కలిసింది, అయినా నువ్వు భూమి ఇద్దరు కలిసి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తే యాక్సిడెంట్ అయిందని చెప్పావు అని అనగానే అవును బావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే శారద వచ్చి, అదే గగన్ భూమి 2-3 సార్లు మన ఇంటికి వచ్చింది కదా, అప్పుడు శివని చూసిందంట, శివ రోడ్డు మీద కలిశాడంట, ఇద్దరు మాట్లాడుకుంటున్న సమయంలోనే తనకి యాక్సిడెంట్ చేశారంట అని అనగానే అవునా సరే సరే అని చెప్పేసి గగనిక అంటూ ఉంటాడు. చాలా thanks Gagan అని చెప్పేసి అంటూ ఉంటుంది శారద. దేనికమ్మా thanks అనగానే, అదే గగన్ నువ్వు భూమితో కలిసి డ్యాన్స్ అకాడమీని స్థాపించావు కదా, ఇద్దరు కలిసి ముందుకు తీసుకువెళ్ళాలని అడిగితే కాదని అన్నావు, కానీ పిల్లల ఆశయం నెరవేర్చడం కోసం నేను ఏదైనా చేస్తానని అన్నావు కదా, నీ గొప్ప ఆలోచన నాకు నచ్చింది గగన్ అని చెప్పి అనగానే, చెప్పాను కదమ్మా నేను కూడా ఒక పేదవాడిగా పుట్టి పెరిగిన వాడినే, ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను కాబట్టి. అలాగే ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళైనా ధనికులైనా ఎవరైనా స్వతహాగా కష్టపడి పైకి వస్తే ఒక సంస్కారం అనేది ఉంటుంది కదమ్మా, ఒక గొప్ప అనేది ఉంటుంది కదా అన్నట్టుగా గగన్ అంటూ ఉంటే గగన్ మాటలు విని ఆశ్చర్యపోతూ ఉంటుంది శారద.